జీడిమెట్లకు జగన్ జాంబీల పరామర్శ. ఇది ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి అంశం. ఊహ తెలిసి తెలియక ముందే ప్రేమల పేరుతోటి వికృత చేష్టలకు ఒడిగడుతున్నటువంటి వైనాలు, అదేదో పెద్ద సాధింపులాగా, దాన్ని ఏదో సాధించినట్లుగా, అది వాళ్ళకి ఏదో పెద్ద గౌరవాన్ని తెచ్చిపెట్టేటువంటి అంశాల్లాగా ఎలాంటి ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఎలాంటి వీడియోలు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉన్నాయి, వైరల్ గా మారుతా ఉన్నాయి. జీడిమెట్లలో 16 ఏళ్ల చిన్న పిల్ల, 8వ క్లాసు 9వ క్లాసు చదువుకుంటున్న అమ్మాయి, ఆ అమ్మాయికి అప్పుడే ప్రేమ. అది తెలిసి ఆ పిల్ల తల్లి మందలించింది. ఈ వయసు నువ్వు చదువుకోవాల్సినటువంటి వయసు, చదువుకుని మంచి స్థాయికి వస్తావు అని చెప్పేసి అని మేము నీ మీద అలాంటి ఆశలు పెట్టుకుంటే ఈ వయసులో నీకు ప్రేమ ఏమిటి, అలా తిరగడం తప్పు అని చెప్పి మందలించి బుద్ధి చెప్పిన కారణంగా మరి ఆ అమ్మాయి హర్ట్ అయింది, ఆమె మనోభావాలు దెబ్బతిన్నాయట. ఈ రోజు నా పిల్ల ఏం చేసింది, ఆ తల్లి మందలించింది అనేటువంటి కోపంతో తాను ఎవరినైతే గనక ప్రేమిస్తా ఉందో శివ అనేటువంటి కుర్రోడు, అమ్మాయి కంటే ఏడాది రెండేళ్లు పెద్దోడు అనుకుంటా, 10వ తరగతి చదువుతా ఉన్నాడు. ఆ పిల్లాడిని ఆ పిల్లాడి తమ్ముడితో కలిసి ఆ తల్లిని అత్యంత కిరాతకంగా నెత్తి మీద సుత్తితోటి కన్న తల్లిని కన్న కూతురు కొట్టి చంపింది. తన కొడుకులు ఇంకో మహిళని చంపితే దాని పట్ల ఆ తల్లి ఏం చెప్తా ఉంది, ఎవరో మీడియా వాళ్ళు వెళ్ళి నీ కొడుకులు ఇంత దారుణానికి ఇంత దాష్టికానికి ఒడిగట్టారు కదమ్మా, మరి దీనిపైన నీ స్పందన ఏమిటి, ఏం చెప్తావు నువ్వు, నీ కొడుకులు చేసింది రైట్ అనుకుంటున్నావా రాంగ్ అనుకుంటున్నావా అని చెప్పి అడిగితే ఆ తల్లి ఎంత ధైర్యంగా ఏం చెప్తా ఉంది చూడండి.
అంటే నా తరపున అయితే చావదెంగడం మంచిదని నా వరకు అయితే నేను అనుకుంటున్నా.
ఇలా ప్రవర్తిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళని జాంబీల కింద ఈ రోజున లెక్క కట్టాల్సినటువంటి పరిస్థితులు అయితే వచ్చినాయి. అయితే వీళ్ళని మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పరామర్శిస్తారా అనేటువంటి ప్రశ్నలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో ఉత్పన్నమవుతా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయం ఎలా ఉంటుంది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి గొడ్డలి వేటు గొడ్డలి పోటు చూసాం. అధికారంలోకి రావడానికి సొంత చిన్నాన్న వైఎస్ వివేకానంద రెడ్డి గారిని గొడ్డలి వేట్లేసి మరి అత్యంత కిరాతకంగా ఈ జాంబీలు ఏ రకంగా అయితే పీకలు కొరికేసి మరి మనుషుల రక్తాన్ని తాగుతాయో సొంత చిన్నానని గొడ్డలి వేట్లు వేయించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మాస్క్ అడిగిన పాపానికి డాక్టర్ సుధాకర్ గారిని ఏ రకంగా మరి ఆయన్ని హింసించి వేధించి వేటాడి ఆయన్ని ఎలాగ చిత్రహింసలకు గురి చేసి ఆయన చావుకు కారణమయ్యారో జగన్మోహన్ రెడ్డి గారి చరిత్ర అందరికీ తెలిసిందే. ఇంకో పక్కన తన పర్యటనలో తాను వెళ్తున్నటువంటి కారు కిందే తన పార్టీ కార్యకర్తే పడి చనిపోతే ఏం కాదు ఆ బాడీని తీసి అతన్ని తీసి అవతల ముళ్ళ కొంపల్లోకి ఇసిరేయండి, నువ్వైతే కారు పోని అని చెప్పి డ్రైవర్ తోటి చెప్పి ఆ కార్ని ముందుకు తీసుకెళ్లిపోయి పర్యటనకి వెళ్ళిపోయాడు. ఎవరైతే ఇందాక మాట్లాడుతా ఉంది కదా తల్లి, ఆ శివ అనేటువంటి కుర్రోడు తల్లి చంపేయడం కరెక్టే అని చెప్పింది కదా, మరి ఆ తల్లిని పరామర్శిస్తారా? వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం తప్పిదం, ఇది ప్రభుత్వం వాళ్ళ పట్ల కక్షపూరితంగా వ్యవహరిస్తోంది అని చెప్పి మాట్లాడతారా? ఎందుకంటే అలాంటి జాంబీ మనస్తత్వాలు ఉన్నటువంటి వ్యక్తులనే కదా మీరు పరామర్శించేది.